srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita నాలుగు వందల ఎనభై రెండవ భాగం, పద్దెనిమిదవ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. కర్మను గూర్చి భిన్న అభిప్రాయాలు చెప్పబడ్డాయి నిన్నటి మూడవ శ్లోకంలో. ఆ మీదట భగవానుడు ఈ విషయంపై, ఆ భిన్నమైనటువంటి అభిప్రాయాలపై తన అభిప్రాయాన్ని, నిశ్చితమైనటువంటి తన అభిప్రాయాన్ని చెప్పబోతున్నారు నాలుగవ శ్లోకంలో. ఏమంటున్నారు స్వామి? నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః అంటున్నారు స్వామి. పురుష వ్యాఘ్ర, ఈ సంశయాలన్నీ కూడాను పండితులకే కానీ నాకు కాదు సుమా అంటున్నారు. ఇవన్నీ ఇప్పటి వరకు చెప్పినటువంటి భిన్నాభిప్రాయాలంతా పండితుల అభిప్రాయాలు, అవి నావి కావు. త్యాగాన్ని గురించి నా నిశ్చయాన్ని విను. త్యాగం మూడు విధాలుగా చెప్పబడింది అంటున్నాడు. మూడు విధాలేవో మనకు తెలుసు, సత్వం, రాజసం, తామసం. సరే, ఇది ఈ నాలుగవ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. ఇప్పుడు మా మామూలుగా కర్మలను పూర్తిగా వదిలివేయాలి అన్నది ఒక అభిప్రాయం. నిన్న నిన్నటి అభిప్రాయాల్లో మళ్ళీ ఒక్కసారి అనుకుందాం. కర్మలను పూర్తి, కామ్య కర్మలను పూ కర్మలను పూర్తిగా వదిలివేయాలి అన్నది ఒక అభిప్రాయం అయితే, తపో యజ్ఞాది కర్మలను మాత్రం వదలరాదు అన్నది రెండవ రకమైనటువంటి వాదన అన్నమాట. ఇక్కడ ఈ రెండు వాదాలకు భిన్నంగా ఈ రెండు వాదాలను చెప్పి ముందు బాగా వివరించాడు భగవానుడు. ఆ విషయంపై తన తీర్పుని చెప్తున్నాడు ఈ నాలుగవ శ్లోకంలో. ఎందుకంటే ఇటువంటి భిన్న వాదాలన్నీ నావి కాదు సుమా, పండితులు అన్నాడు కదా, చెప్పనే చెప్పారు కదా, మరి ఇవన్నీ కూడా అనర్థ అనర్థదాయక సిద్ధాంతాలు అన్నమాట. కాబట్టి ఈ అనర్థదాయక సిద్ధాంతాలని ఖండించడానికే Bhagavadgita ఉన్నదన్నమాట. కాబట్టి స్వామి ఏం చేస్తున్నాడు? నిశ్చయంగా చెప్తానంటున్నాడు. నిశ్చయం శృణుమే అని చెప్పాడనమాట. నిశ్చయం శృణుమే అంటున్నాడు స్టార్టింగ్లోనే. అంటే ఏంటి? నేను నిశ్చయంగా చెప్తున్నాను, పూర్ణంగా స్థిరపరుచుకుని ఏదైతే ఆయన స్థిరపరచుకున్నారో ఆ భావాన్నే చెప్తున్నారు అని అర్థం అనమాట మనకి ఇక్కడ. ఇప్పుడు భగవంతుడే చూడండి, నేను నిశ్చయంగా చెప్తున్నాను అంటే ఇక మనం ఆ ఉపదేశాన్ని ఎన్ని చెవులతో వినాలి, ఎంత గొప్పగా దాన్ని అర్థం చేసుకోవాలో మనకే అర్థం కావాలన్నమాట. ఇప్పుడు తన నిర్ణయాన్ని ఎలా చెప్తున్నారు స్వామి? ఏ ఏమంటున్నారు ఆయన? ఇంతవరకు ఏం చెప్పాడు? త్యాగము నాది, ఈ త్యాగం త్రివిధంగా ఉంటుంది, ఇవన్నీ పండితులు చెప్పినవే కానీ నాది నా నాది కాదు, త్యాగాన్ని గురించి నా నిశ్చితమైనటువంటి అభిప్రాయాన్ని విను అన్నాడు కదా. విను అంటూ తదుపరి ఐదవ శ్లోకంలో తన యొక్క నిశ్చితమైనటువంటి అభిప్రాయాన్ని మనకు అందజేస్తున్నాడు స్వామి అన్నమాట. ఏమన్నారు స్వామి ఐదవ శ్లోకంలో? యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషినాం అంటున్నారు స్వామి అన్నమాట. అర్జున, యజ్ఞ దాన తపః కర్మలను విడిచిపెట్టరాదు. నిశ్చయంగా చెప్తున్నాడు స్వామి, యజ్ఞదాన తపఃకర్మలను విడిచిపెట్టరాదు. ఎందుకంటే యజ్ఞదాన తపఃకర్మలు బుద్ధిమంతులను పవిత్రులుగా చేస్తాయ్యా అంటున్నాడు ఈ ఐదవ శ్లోకంలో. అయ్యా అర్జున, నా మాటలు వినవయ్యా. మనం అందరం కూడాను సమాజంలో ఒక భాగమై ఉన్నాము. అందరం కూడాను సామాజికంగా ఒక భాగస్వాములం. మనము సమాజం నుండి మనం ఎంతో కొంత తీసుకుంటున్నాం, జీవించడానికి కానీ మన మనుగడికి కానీ సమాజం నుంచి చాలా వరకు మనం తీసుకుంటున్నాం. ఇలా తీసుకుంటున్నప్పుడు ఇవ్వక తప్పదు తిరిగి. తేన త్యక్తేన భుంజీత అంటుందన్నమాట ఈశావాస్యంలో మొట్టమొదటి మంత్రం. తేన త్యక్తేన భుంజీత అని వేదం కూడా చెప్పింది కదా. మరి తీసుకుని తిరిగి ఇవ్వని వాడు పాపి కింద జమ కట్టబడతాడయ్యా అర్జున. ఈ ఇచ్చి పుచ్చుకునేటువంటి నియమం ఉంది చూశావు, ఇది పిండాండం బ్రహ్మాండాలకు అన్నీ కూడా, పిండాండం కానీ పిండాండం కానీ బ్రహ్మాండం కానీ ఇవన్నీ కూడా ఇచ్చి పుచ్చుకునేటువంటి నియమం మీదనే నిలబడి ఉన్నాయ్యా అర్జున. సముద్రం ఏం చేస్తుంది? నదుల నుండి నీటిని నీటి తీసుకుంటుంది, తిరిగి ఆ నీటిని వర్షం రూపంలో మళ్ళీ భూమిపైకి పంపిస్తుంది. ఇవ్వకుండా తీసుకోవడమే గనక అయినట్లయితే ప్రపంచంలో ప్రణయం ప్రళయం పాలైపోతుంది అబ్బాయి. శరీరంలో గుండుందా? ఈ గుండె వివిధ అవయవాల నుండి రక్తాన్ని తీసుకుంటుంది, ఆ అవయవాలకి రక్తాన్ని పంపుతుంది ముందు. ఆ అవయవాలన్నీ పాపం రకరకాల పనులు చేసి మళ్ళీ అక్కడ అయినటువంటి రక్తాన్ని తిరిగి మళ్ళీ గుండెకి చేరుతుంటుంది. ఇది ఒక యజ్ఞచక్రం శరీరంలో కూడా. ఇచ్చేదానికి ఇష్టపడిన వానికి తీసుకునేటువంటి హక్కు లేదు.
అంటాడు ఇక్కడ స్వామి. కాబట్టి ఏం చేయాలి మనం? దేవతా ప్రీతి కోసం యజ్ఞం చేయాలి, దేశ సేవ కోసం దానం చేయాలి, దేహ శుద్ధి కోసం తపస్సు చేయాలి. యజ్ఞము, దానము, తపస్సు మూడు వచ్చాయి. దేవతల కోసం యజ్ఞం, దేశం కోసం దానం, దేహశుద్ధి కోసం తపస్సు అన్నమాట. కాబట్టి ఈ మూడింటిని కూడాను తప్పకుండా ఆచరించాలి, ఇది నా సిద్ధాంతం అంటున్నారు స్వామి అన్నమాట. అయితే ఆచరించాలని చెప్పాను చెప్పాను కానీ ఇక్కడ ఒక మతలబు ఉంది. ఏంటంటే కర్తృత్వం సంఘాన్ని వదిలి, అంటే కర్తృత్వ భావాన్ని, నేను చేస్తున్నాను అనేటువంటి అహంకారాన్ని, ఒక కర్తృత్వం అంటే అదన్నమాట, నేను చేస్తున్నాను అనేటువంటి అహంకారాన్ని వదిలి ఫలంతో సంఘం, ఆ వచ్చేటువంటి ఫలంపై అభిలాష లేకుండా, ఆ ఫలంపై ఆసక్తి లేకుండా, ఫలాన్ని కోరకుండా, ఫలాన్ని వదిలి ఆచరించాలి అంటున్నాడు. కర్తృత్వం ఉండకూడదు, ఫలాన్ని ఆశించకూడదు. ఎందుకంటే కోరికలతో ఫలాన్ని ఆశించి చేస్తే మళ్ళీ జన్మ తప్పదు. కాబట్టి ఇదేనయ్యా నా నిశ్చయము అంటున్నాడు స్వామి. నా మతం కర్మలను నిరాకరణించడం కాదు, కర్మలను నేను నిషిద్ధి నిషేధం చేయను, నిషిద్ధించను, నిరాకరించను. కర్మ ఫలంతో కర్మ ఫలాన్ని నిరాకరించమంటున్నాను అన్నమాట. కర్మఫలంతో సహాయ నిరాకరణ చేయండి అంటున్నాను, కానీ కర్మలని సన్యసించమని నేను చెప్పడం లేదయ్యా అని నిశ్చయంగా చెప్తున్నాడు స్వామి అన్నమాట. ఇక్కడ మామూలుగా స్వామి చెప్పే మాటల్లో పుణ్యకర్మలను వదలకూడదు అనేటువంటి వాక్యం ఉందనుకోండి. పుణ్యకర్మలని వదలకూడదు అనే వాక్యంలోనే ఆ కర్మలను చెయ్యాలి అనేటువంటి భావం మనకి అర్థమవుతుంది, అంతే కదా. పుణ్యకర్మలను వదలకూడదు అంటే ఏంది? పుణ్యకర్మలు చెయ్యాలి అని అర్థం వస్తుంది. అయినా భగవంతుడు దాంతో తృప్తి పడక పుణ్యకర్మలను తప్పక చెయ్యాలి అని మరలా చెప్పడం జరిగిందని చూడండి. కాబట్టి ఆ విషయంపై వారు ఎంతగా నొక్కి చెప్పారో మనకి అర్థమవుతుందన్నమాట. అంతేగాక ఆ పుణ్య కార్యాలు మామూలుగా చేయగా ఇప్పుడు ముముక్షువులకు ఆ ఆ పుణ్యకార్యాలు చేయవలసినటువంటి అవసరం ఎంతుందో కూడా మనకి ఇక్కడ స్పష్టం అవుతుందన్నమాట. కాబట్టి యజ్ఞదాన తపస్సులను నిష్కామంగా ఆచరిస్తే జనుల చిత్తాలన్నీ కూడా శుద్ధి అవుతాయి. చిత్తశుద్ధి కొరకు నిష్కామ కర్మలు, యజ్ఞ దాన తపస్సును చిత్తశుద్ధి కొరకు నిష్కామంగా చేయాలి. నిష్కామంగా అంటే ఎటువంటి కోరికని అపేక్షించకుండా, కర్తృత్వ బుద్ధి లేకుండా యజ్ఞ దాన తపస్సులను చేయాలి. అలా ఎప్పుడైతే ఆ చిత్తం శుద్ధి అవుతుందో, చిత్తమైనటువంటి శుద్ధి అయినటువంటి చిత్తంలో భగవానుడు ప్రవేశిస్తాడు, ఆత్మజ్ఞానం అంకురిస్తుంది. ఆత్మజ్ఞానం అంకురించిందంటే మోక్షం మనకి కరతలామకం అవుతుంది. కాబట్టి విఘ్నులు స్వామి చెప్పినట్టు ఏం చెప్పాడు స్వామి? ఈ కర్మలని వదలొద్దు స్వామి. దేవతా ప్రీతి కోసం యజ్ఞము, దేశసేవ కోసం దానం, దేశశుద్ధి కోసం తపస్సు, ఇవన్నీ కూడాను చక్కగా చేయండి అయ్యా. అయితే కర్తృత్వాన్ని వదలండి, అదేవిధంగా సంఘాన్ని వదలండి అని చెప్తున్నారు ఈ ఐదవ శ్లోకంలో. రేపటి ఆరవ శ్లోకంలో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.